Welcome to my channel Veena's Paradise Story World. మీరందరూ అడిగినట్టుగానే 18 మినిట్స్ అప్డేట్ ఇస్తున్నాను కాబట్టి స్టోరీ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, స్టోరీ మొత్తం రాయలసీమ ఫ్యాక్షనిజం ఇంకా లవ్ స్టోరీ మిక్స్ చేసి ఉంటుంది కాబట్టి వీరేందర్ రెడ్డి డైలాగ్స్ కొంచెం నాటుగా ఉంటాయి, అడ్జస్ట్ అవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇంతలో ఆమె ఫోన్ మోగింది. ఎందుకో తెలీదు, ఫోన్ మోగగానే గుండె జల్లు మంది ఒక్కసారిగా ఆమెకి. ఫోన్ ఎత్తింది. అటు నుండి వినిపిస్తున్న మాటలు విని షాక్లో నేల కూలిపోయింది. టెన్షన్తో నోటి నుండి మాటలు కూడా బయటకు రావట్లే. అలా బిగుసుకుపోయింది ఆమె. మరుసటి రోజు ఉదయం దక్ష, దక్ష అని తలుపు కొట్టాడు సంతోష్. దక్ష వెళ్ళి తలుపు తీసింది. ఇంకా ఇలానే ఉన్నావేంటి? పెళ్లి వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు, పోయి త్వరగా ఫ్రెష్ అయ్యిరారా అని తొందర పెట్టాడు సంతోష్. అలాగే అన్నయ్య అని తయారవ్వడానికి వెళ్ళింది దక్ష. దక్ష పిన్ని, అత్త అని ఆప్యాయంగా పిలుచుకొని ఇరుగు పొరుగు వాళ్ళు తల్లి తండ్రి లేని పిల్ల అని కాస్త సాయంగా ఉండాలని వచ్చారు. ఏందే ఇంకా ఆలస్యం, బిన్నా పోవాలా, ఆడందరూ ఎదురు చూస్తూ ఉంటారు అన్నారు శంకర్ రెడ్డి గారు. ఆలస్యం ఏం లేదు, తయారుగానే ఉండాను. ముందు మీ ముద్దుల మనవళ్ళు తయారయ్యారో లేదో చూడండి అన్నారు అన్నపూర్ణ గారు. అట్నేలే, నువ్వు బిన్నారా అనేసి రేయ్ రాఘవ, రుద్రప్రతాప పోయేదానికి సిద్ధమా అని కేక వేశారు శంకర్రెడ్డి గారు. ఇద్దరూ నడుచుకుంటూ వచ్చారు. పాండి, ఇప్పటికే ఆలస్యం అయ్యుండాది అన్నారు. అట్నే తాత అన్నారు అన్నదమ్ములిద్దరూ. మీ సిన్నాయన వాళ్ళు ఎంతవరకు వచ్చిండారో ఓ తూరు ఫోన్ చేయండి అన్నారు. వాళ్ళు నేరుగా ఆడకే వచ్చేస్తా అని చెప్పుండారులే తాత అన్నాడు రుద్ర. అట్నా, సరే ఇక పాండి అనేసి అందరూ బయలుదేరారు. గంటన్నర ప్రయాణం తర్వాత దక్ష వాళ్ళింట్లో అడుగుపెట్టారు. గుమ్మంలోనే ఎదురువచ్చి అందరినీ సాదరంగా ఆహ్వానించాడు సంతోష్. రుద్ర మాత్రం బయటే ఆగిపోయి మందితో మాట్లాడుతూ ఉన్నాడు. వచ్చిన వాళ్ళందరూ ఇల్లు పరికించి చూస్తున్నారు. అవ్వడానికి చిన్న ఇల్లు అయినా ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ అన్నీ పద్ధతిగా అందంగా సర్దుకుంది దక్ష. ఇల్లు మరీ చిన్నదిగా ఉండదు కదా అత్త అంది రుద్ర పిన్ని సునీత గారు. ఇల్లు ఎంత విశాలంగా ఉండాదా అని చూడకూడదు, ఎంత పద్ధతిగా ఉండాదో అని చూడాలి. నాకు సానా నచ్చినది అన్నారు అన్నపూర్ణ గారు. సునీత గారు మూతి తిప్పుకున్నారు. అందరూ తడిమి తడిమి చూసే తన ఒంటికి కనకాంబరం రంగు చీర కట్టి ఎన్నో అలజడులతో సతమతమవుతూ దగ్గరకు ముడుచుకుపోయిన కనుబొమ్మల మధ్య చిన్న బొట్టు పెట్టుకొని, ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయిన కళ్ళకి కాటుక పెట్టుకొని, ఏడవడం వలన ఎర్రగా మారిన ముక్కుకి ముక్కు పుడక పెట్టి, పాపిష్టి మాటలు విని విని తుప్పుపట్టిపోయిన చెవులకి జుంకాలు తగిలించి, వణుకుతూ ఉన్న చేతుల నిండా గాజులు వేసుకొని, పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన కాళ్ళకు పట్టీలు పెట్టుకొని, వాలుజడ వేసి వాటిలో కొన్ని పూలు తురుముకొని అందంగా ముస్తాబయింది దక్ష.
అక్కడ ఉన్న ఆడవాళ్ళు లోపలికి వెళ్ళి దక్ష పెండ్లి కొడుకు సానా బావుండాడు, నీకు తగ్గ జోడీలే అని ఆట పట్టిస్తూ ఉంటే దక్ష దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచింది. సంతోష్తో అమ్మాయిని తీసుకురమ్మని చెప్పారు పంతులు గారు. సంతోష్ లోపల ఉన్న వాళ్ళతో చెప్పడంతో వాళ్ళు దక్ష చేతికి అన్నీ సర్ది ఉంచిన ట్రే ఇచ్చి నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళారు. గుండెల్లో భయాన్ని గుండెల్లోనే అదింపెట్టి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి అందరికీ టీ స్వీట్స్ అందించి వాళ్ళ ఎదురుగా కూర్చుంది. ఏ వంక పెట్టడానికి లేని నిండు చందమామలా అందంగా ఉన్న దక్షాన్ని చూడగానే అందరికీ చాలా నచ్చింది. ఈ పిల్ల ఇంత అందంగా ఉండాదేంది, ఎట్టా అయినా ఈ సంబంధం సెడగొట్టాలా అంటూ తెగ టెన్షన్ అయిపోతూ చేతులు నులిపేసుకుంటున్నారు సునీత గారు. కారణం వీరరాఘవకి తన అన్న కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని ఆవిడ ఆలోచన. అమ్మా, అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు నచ్చితే మిగతా విషయాలు సావధానంగా చర్చించుకోవచ్చు. మీరేమంటారు శంకర్ రెడ్డి గారు? అడిగారు పంతులు గారు. అట్నే కానిద్దాం పంతులు అనేసి, రేయ్ వీరన్న పోయి రుద్రను పిలుచుకొనిరా అన్నారు శంకర్ రెడ్డి గారు. అట్నే తాత అనేసి వీరు బయటకు వెళ్ళి, అన్నా తాత పిలుస్తా ఉండారు అని పిలిచాడు. వస్తాండా అనేసి లోపలికి వెళ్ళాడు రుద్ర. తమ్ముడు పెండ్లి సూపులు ఏడైతే బయట మందితో ఏం పని నీకు, కూర్సోయేడా అన్నారు శంకర్ రెడ్డి గారు. ఆయన పక్కనే కూర్చున్నాడు రుద్ర. ఏంది రాఘవ, అమ్మి నచ్చినాదా నీకు? అడిగారు అన్నపూర్ణ గారు. మీకు నచ్చితే నాకు నచ్చినట్టే నానమ్మ అన్నాడు. మా ఇష్టమేముండాది, చేసుకోబోయేది నువ్వు, నువ్వు చూసి చెప్పు అన్నారు. దక్ష వంక చూసి నచ్చింది అన్నాడు. దక్ష, ఇప్పుడు నువ్వు చెప్పు, అబ్బాయి నీకు నచ్చాడా? అడిగాడు సంతోష్. దక్ష దించిన తల పైకెత్తి వీరరాఘవ వైపు చూస్తూ ఆ చూపు అలా తిప్పి రుద్ర మీద నిలిపి ఆయన నచ్చారు అని రుద్ర వైపు వేలు చూపించింది. కాలు మీద కాలు వేసుకొని ఎటో చూసుకుంటున్న రుద్ర దక్ష తన వైపు వేలు చూపించగానే షాక్ అయి అలా కూర్చున్నవాడు లేచి నిలబడిపోయాడు. మిగతా అందరూ కూడా చాలా షాక్ అయ్యారు ఆ మాట విని. అవును, నేను ఆయన్ని ప్రేమించాను, ఆయన్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంది దక్ష. రుద్ర కండలు కోపంతో బిగుసుకున్నాయి. కళ్ళు సింధూరంలా మారాయి. ప్రేమేంది, పెండ్లేంది, పిచ్చిగాని పట్టినాదా నీకు అన్నాడు ఆవేశంగా ముందుకొచ్చి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని తప్ప ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోను చెప్పింది ధైర్యంగా. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ గుసగుసగా చెవులు కొరుకుతూ మాట్లాడుకుంటూ ఉంటే ఇటు రుద్ర కుటుంబంకి అటు సంతోష్కి ఏం అర్థం కాక షాక్లో ఉండిపోయారు. కోపంగా రుద్ర దక్ష చేయి పట్టుకొని ఈడ్చుకుంటూ ఎదురుగా ఉన్న గదిలోకి తీసుకుని వెళ్ళాడు. రుద్ర ఆవేశం చూసి వెనకే వచ్చారు సంతోష్ ఇంకా రుద్ర కుటుంబం. దక్షాని గోడకి అదింపెట్టి, ఏయ్ నువ్వెవరి గురించి మాట్లాడుతాండావో తెలుస్తా ఉండాదా? రుద్ర, రుద్రవీర ప్రతాపరెడ్డి ఈడ. మరి నాతో పెండ్లేంది అన్నాడు కోపంగా ముఖంలో ముఖం పెట్టి. దక్ష భయంతో కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి తీసుకొని, తెలుసు, తెలిసే మిమ్మల్ని ఇష్టపడ్డాను. పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంది రుద్ర కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. రుద్ర చేతులు కోపంతో బిగుసుకున్నాయి మరోసారి. ఎంత గట్టిగా అంటే దక్ష చేతి మీద తన చేతి అచ్చులు పడేంత గట్టిగా. రుద్రప్రతాప, ఇడువు ఆ అమ్మిని, ఏందా ఆవేశం, ఇడవమని చెప్తా ఉండానుగా, ఇడువు అన్నారు శంకర్రెడ్డి గారు బలవంతంగా ఆమె చేతులు విడిపిస్తూ. ఏందమ్మీ ఇది? నువ్వు మా రుద్రను ప్రేమించడమేంది? మాకేం అర్థం కావడం లేదు అన్నారు అన్నపూర్ణ గారు. అవునండి, నేను ఆయన్ని మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను. ఈ విషయం ఆయనతో చెప్పాలి అనుకునే లోపే ఇలా ఆయన నా ముందుకు వచ్చారు. నేను ఆయన్ని తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోను తన నిర్ణయం చెప్పేసింది స్థిరంగా. సంతోష్ తన కళ్ళని తనే నమ్మలేకపోతున్నాడు. తను చూస్తున్నది దక్షనేనా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఎందుకో అతనికి దక్ష ప్రవర్తన కొత్తగా అనిపించింది. చూడ్డానికి బలిష్టంగా ఉండాడని నచ్చుండాడు అంటా ఉండావా? వాడితో నువ్వు వేగలేవమ్మీ, సానా మొరటోడు. నువ్వు వేగలేవమ్మీ అన్నారు శంకర్రెడ్డి గారు. ఆయన ఎంత మొరటివాడైనా నేను భరించగలను. కానీ ఆయన లేకుండా మాత్రం బతకలేను. నా భర్తగా ఇంకెవరినీ ఊహించుకోలేను అంది. ఎవరెంత చెప్తున్నా వినని దక్షాన్ని చూస్తుంటే రుద్రకి కోపం నషాలానికి ఎక్కుతుంది. ఈ సీమలో ఎవరైనా నన్ను చూస్తేనే హడలిపోతారు. అట్టాంటిది ఈ అమ్మ నన్ను ప్రేమించను అంటా ఉండాది. అంత పంతంగా నేనే కావాలని ఎందుకు అంటా ఉండాది అని ఆలోచిస్తూ ఏదో అర్థమైన వాడిలా దక్ష దగ్గరికి వెళ్ళి దక్ష చేయి పట్టుకున్నాడు. ఏంది మే, నన్ను ప్రేమిస్తా ఉండావా? అడిగాడు. అవును అంది. నేను లేకపోతే బతకలేవా? అడిగాడు. అవును అన్నట్టు తల ఊపింది. నా గురించి అన్నీ తెలిసే ఈ నిర్ణయానికి వచ్చుండావా? అడిగాడు. తెలుసు అంది బెరుగ్గా. దక్ష చెప్తున్న సమాధానాలు రుద్ర ఆవేశాన్ని రెట్టింపు చేస్తూ ఉంటే ఎర్రగా మారిన కళ్ళతో భరిస్తావా నన్ను? అరిచాడు గంభీరంగా. అని నిలువుగా ఊపింది తల. ఎన్ని దినాలు భరించగలవు? అడిగాడు. జీవితకాలం భరిస్తాను అంది. అట్నా, సరి తాత, నేను ఈ అమ్మిని పెండ్లి చేసుకునేదానికి ఒప్పుకుంటా ఉండాను అన్నాడు. రుద్ర మాటలు విని అందరూ మరొకసారి షాక్ అయ్యారు. అది కాదు రుద్ర అని శంకర్రెడ్డి గారు అంటుంటే నా జీవితంలోకి రావాలని సానా ముచ్చట పడతా ఉండాదిగా, అట్నే కానీ తాత అన్నాడు. రుద్ర నిర్ణయం తీసుకోకముందే ఆలోచిస్తాడు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక ఇక ఎవరు చెప్పినా వినడు. ఆ సంగతి అక్కడున్న ప్రతి ఒక్కరికి అనుభవమే కనుక ఇంకేం వాదించలేదు. ఆఖరికి వీర్రాఘవ కూడా మౌనం దాల్చేశాడు. కానీ అన్నకు నచ్చజెప్పే ప్రయత్నమే చేయలేదు. పట్టుకున్న చేతిని వదలకుండా అలాగే పంతులు దగ్గరికి లాక్కొని పోయి, పంతులు, ఈ అమ్మికి నాకు పెండ్లి 10 దినాల్లో జరిగిపోవాలా, మంచి లగ్గం సూడు అన్నారు రుద్ర. అలాగే బాబు అన్నారు పంతులు గారు. రుద్ర చెప్తున్న మాట వింటుంటే అక్కడ వాళ్ళకి నోట మాట రాలేదు. మరీ ముఖ్యంగా రుద్ర తరపు వాళ్ళకి. పంతులు ముహూర్తం చూసి, బాబు ఇంకో 3 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, అది పెట్టమంటారా అడిగారు. రుద్ర ఏమంటాడో అని జంకుతూ. ఏంది మరీ 3 దినాల్లో లగ్గమా, ఎట్టా కుదురుద్ది అడిగారు అన్నపూర్ణ గారు. నాకు సమ్మతమే, నువ్వు లగ్గం పెట్టు పంతులు అన్నాడు రుద్ర.
ఏంది రుద్ర ఈ మొండితనం? పెండ్లంటే ఆటలు అనుకుంటా ఉండావా? ఎన్ని తంతులుంటాయో తెలుసునా? ఇంకో ముహూర్తం చూడమని చెప్తాంలే అన్నారు అన్నపూర్ణ గారు మళ్ళీ. నాకు తెలుసును నాయనమ్మ, కానీ నన్ను ఇంత ప్రేమిస్తా ఉండానని చెప్పినాక కూడా ఆ అమ్మిని ఇంకా ఎదురు చూసే మాదిరి ఎందుకు చేయడం చెప్పు. బిన్నా పెండ్లి చేసుకొని ఈ రుద్రప్రతాప అంటే ఏందో చూపించొద్దా ఏంది అన్నాడు. ఏందో నాకేం అర్థం కావడం లేదు, మీకు ఎట్ట నచ్చితే అట్టా కానీయండి అనేశారు అన్నపూర్ణ గారు. ఓ తూరు ఆ అమ్మి నిర్ణయం కూడా అడగని రుద్రప్రతాప అన్నారు శంకర్రెడ్డి గారు. పట్టుకున్న చేతిని ఇంకాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ. ఏంది మే, నీ ప్రేమ గురించి అంత చెప్పినావు, మరి నా ప్రేమ ఎట్టా ఉంటుందో నువ్వు బిన్నా చూడొద్దా అడిగాడు కనుబొమ్మలు ఎగరేస్తూ. దక్ష ఏం మాట్లాడలేదు, మౌనంగా నిలబడి ఉంది. నాకు ఇష్టమైతే ఆ అమ్మికి ఇష్టమేలే పంతులు, చూసింది చాలు, ఆ లగ్గమే ఖాయం చేసి లగ్నపత్రిక రాయి అన్నాడు రుద్ర. అలాగే బాబు అనేసి ముహూర్తం పెట్టేసి లగ్నపత్రిక చదివి వినిపించారు. అక్కడ జరుగుతున్నదేంటో సంతోష్కి అర్థమవ్వడానికి చాలా సమయమే పట్టింది. నిజానికి దక్ష రుద్రాని ప్రేమిస్తున్నాను అని చెప్తుంటే సంతోష్ మనసు ఎందుకో అంగీకరించలేదు. ఎందుకు దక్ష అలా ప్రవర్తిస్తుంది అనేది ఎంత ఆలోచించినా అతని బుర్రకి అర్థం కాలేదు. కానీ ఆమె నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకునే ముందు తన్ని అడగలేదు. ఇప్పుడు అడ్డు చెప్పే హక్కు అతనికి లేదు అని తన మనసుని స్థిమితపరుచుకున్నాడు. ఎట్టా అయితే ఏమి, పెండ్లి వద్దన్న నా పెద్ద మనవణ్ణి పెండ్లికి ఒప్పించినాదంటే నా మనవరాలు గట్టికిరాలే. ఇదిగో సంతోషు, లగ్గానికి మీరేమీ హడావిడి పడకండి, అన్నీ మేం దగ్గరుండి చూసుకుంటాము. పెండ్లి దినం నాడు ఉదయం కారు పంపిస్తాము, అమ్మిని తోలుకొని రాండి చాలు. అట్నే రేపు పెండ్లికి పిలిచేదానికి మా రాఘవ వస్తాడు. మీ తరపున ఎవరెవరు బంధువులు ఉండారో చెప్పండి అన్నారు శంకర్రెడ్డి గారు. అలాగే అండి అన్నాడు సంతోష్. ఇక మేం పోయి వస్తాము అన్నారు శంకర్రెడ్డి గారు. అలాగే అన్నారు దక్ష సంతోష్లు. నేను పోయి బళ్ళు సిద్ధం చేయిస్తా అని రుద్ర ముందే బయటకు దారితీస్తే, నిన్ను చూడగానే సానా నచ్చినావు, ఎట్టా అయితే ఏమి, నా మనవరాలుగా నా ఇంట్లో అడుగు పెట్టబోతాండావు, సానా సంతోషం అని దక్ష నుదురు మీద ముద్దు పెట్టి చల్లగా ఉండమ్మి అనేసి బయటకు నడిచారు అన్నపూర్ణ గారు. వెనకే వెళ్తున్న వీర్రాఘవాని ఆపింది దక్ష. ఏంటి అన్నట్టు ఆగి చూశాడు ఆమె వంక. క్షమించండి, ఇక్కడ వరకు పిలిచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, అవమానించాలని అంతకన్నా కాదు. నిజంగా నేను మీ అన్నయ్యని మనస్ఫూర్తిగా ప్రేమించాను, అందుకే అని సంజాయిషీ ఇచ్చుకుంది. సహజంగా ఎవ్వరినీ నొప్పించని మనస్తత్వం ఉన్న దక్ష, పర్వాలేదు వదినా, దానికే క్షమాపణలు ఎందుకు, నేనేం తప్పుగా అనుకోలేదు. అయినా మనది ప్రేమ పెండ్లా ఏంది నేను బాధపడేదానికి? పెద్దలు కుదిర్చిన పెండ్లే కదా, పర్వాలేదు. మొత్తానికి మా అన్నకి పెండ్లి కాబోతా ఉండాది, నాకు చాలా సంతోషంగా ఉండాది. మీకో విషయం చెప్పనా వదినా, ఈ సీమలో మా అన్నను చూస్తేనే అందరూ బెదిరిపోతారు. అట్టాంటిది మా అన్న కళ్ళల్లోకి చూసి మాట్లాడినావంటే నీకు చాలా ధైర్యం ఉండాది వదినా అన్నాడు రాఘవ. కొన్ని సందర్భాల్లో తప్పదుగా అంది ఏటో చూస్తూ. సరే వదినా, ఇక ఉంటాను అనేసి వెళ్ళిపోయాడు వీర్రాఘవ. అందరినీ దగ్గరుండి నవ్వుతూ సాగనంపుతున్న దక్షాన్ని చూస్తే రుద్రాకి ఆవేశం వచ్చేస్తూ ఉంటే కోపంగా ఆమె దగ్గరికి వెళ్ళి వయ్యారంగా ఊరిస్తున్న ఆమె నడుము గట్టిగా పట్టుకున్నాడు. దక్ష ఉలిక్కి పడింది అతని పనికి. ఎంత గట్టిగా పట్టుకున్నాడంటే తెల్లని శరీరం కమిలిపోయి ఎరుపు వర్ణం సంతరించుకుంది అంతలా. మొదట నొప్పికి విలవిలలాడినా తర్వాత తర్వాత ఇక ఇలాంటి నొప్పులు అలవాటు చేసుకోవాలి అని మనసు చెప్తూ ఉంటే నొప్పి భరించి కోపం బాధ కలగలిపిన భావంతో రుద్రవంక చూసింది. ఏందిమే అట్టా చూస్తా ఉండావు? ఎంతైనా కాబోయే పెండ్లానివి కదా, ఆ మాత్రం సరసమాడొద్దా ఏంది అన్నాడు. నా సరసం ఇట్టాగే మొరటుగా ఉంటాది. ఇదేం చూసినావు, ముందు ముందు ఇంకా సానా ఉండాది, సూద్దువు కాని. ఏరి కోరి నా పెండ్లానివి అవుతాండావు కదా అని ఒక శాడిస్టిక్ స్మైల్ ఇచ్చి జీపెక్కి స్టార్ట్ చేశాడు. అందరూ వెళ్తున్న వైపు చూస్తూ ఉండిపోయింది అలా. అమ్మో, దక్షకు బాధ్యత చూపించడమే తెలుసు అనుకుండాం, ప్రేమించడం కూడా తెలుసునన్నమాట అని చుట్టుపక్కల ఆడాళ్ళు ఆట పట్టిస్తూ ఉంటే వాళ్ళ వైపు చూసి ఒక ఎలాస్టిక్ స్మైల్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. వెనకే సంతోష్ వచ్చి, దక్ష నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. ఏ విషయం గురించి అన్నయ్య అడిగింది ఏం తెలియనట్టు. రుద్రవీర ప్రతాపరెడ్డి గురించి అన్నాడు. ఆయన గురించా? ఆయన గురించి మాట్లాడడానికి ఏముందన్నయ్య, నేను ఆయన్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఇప్పుడు సందర్భం వచ్చింది కనుక చెప్పాను అంది చాలా తాపీగా. అవునా, ప్రేమించావా? పిన్ని బాబాయ్ ఫ్యాక్షన్ గొడవల్లోనే చనిపోయారు, అందుకే నీకు ఫ్యాక్షనిస్టులు నచ్చరు అనేదానివిగా, మరి ఇప్పుడేమైంది అడిగాడు నిలదీస్తూ. ఆయన్ని చూశాక నా అభిప్రాయం మారిందన్నయ్య, నాకు ఆయన చాలా నచ్చారు, ఆయన లేకపోతే బతకలేను అనిపించింది, అందుకే అంది. సంతోష్ ఇంకా ఏదో అడగబోతుంటే, అన్నయ్య ఎందుకు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు? 3 రోజుల్లోనే పెళ్ళి, చాలా పనులున్నాయి మనకి, అవి చూడు ముందు, తర్వాత మనం తీరిగ్గా మాట్లాడుకుందాం అంది నవ్వుతూ. సంతోష్ ఇంకేం మాట్లాడకుండా బయటకు నడిచాడు. సంతోష్ వెళ్ళగానే తలుపు వేసేసి తలుపు కానించి కూర్చొని గుండె భారం దిగిపోయేలా వెక్కి వెక్కి ఏడ్చేసింది. ఏడుస్తూ ఏదో గుర్తొచ్చిన దానిలా లేచి గబగబా ఫోన్ తీసుకొని ఎవరికో డయల్ చేసింది. ఫోన్ రింగ్కి కూడా బాంబు పడినంత ఉలిక్కి పడుతూ ఉంది దక్ష. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నారు అటునుండి. హలో హలో, మీరు చెప్పినట్టే చేశాను, రుద్రప్రతాప్ గారిని పెళ్లికి ఒప్పించాను, ఇంకో 3 రోజుల్లో మా పెళ్ళి, నా చెల్లినేం చెయ్యొద్దు, మీరు చెప్పినట్టే చేశానుగా, నా చెల్లిని వదిలేయండి ప్లీజ్ అంది. అప్పుడే ఎట్టా ఇడిసేస్తాము, ముందు ఆడితో నీ పెండ్లి జరగని, అప్పుడు నీ చెల్లిని ఇడిసిపెడతాం, అంతదాకా అది నాతానే ఉంటుంది, అర్థమై ఉండాదా? ఈలోపు నువ్వేమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అనే మాట పూర్తి కాకముందే, లేదు నేనేం వేషాలు వేయను, ఆయన్ని పెళ్లి చేసుకుంటాను, మీరు చెప్పినట్టే చేస్తాను అంది. సరే అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అవతల వ్యక్తి. ఫోన్ పెట్టేశాక అలా కూర్చుండిపోయింది దక్ష. ముందు రోజు ఫోన్ కాల్ గుర్తురాగానే దక్షకి వెన్నులో వణుకు పుట్టింది. ముందు రోజు దక్ష ఫోన్ మోగింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంది. మేమెవరైతే ఏంది గాని నీ సెల్లి ఏడ ఉండాది అడిగారు అవతల వ్యక్తి. అసలు ఎవరు మీరు, నా చెల్లి గురించి మీకెందుకు అడిగింది అర్థం కాక. అడిగిన దానికి ముందు జవాబు చెప్పు, నీ సెల్లి ఏడా అడిగాడు మళ్ళీ.
కాలేజీలో ఉంది అంది. అవతలి వ్యక్తి గట్టిగా నవ్వి కాలేజీలో కాదు మా దగ్గర ఉండాది అన్నాడు. మీ దగ్గర ఉండడం ఏంటి? అసలు ఎవరు మీరు? ఫోన్ చేసి నన్ను ఆట పట్టిస్తున్నారు కదూ అంది. ఏయ్ ఆట పట్టించడం ఏంది? నిజంగానే నీ సెల్లి మా దగ్గరే ఉండాది, ఇదిగో మాట్లాడు అన్నాడు. హలో అక్క అంది దివ్య. దివ్య దివ్య ఏమైందిరా? నువ్వు అక్కడెందుకున్నావు అడిగింది. అక్క వీళ్ళెవరో నన్ను కాలేజ్ నుండి ఎత్తుకొని వచ్చేశారక్క, ఎక్కడ ఉన్నానో కూడా తెలియడం లేదు, వీళ్ళని చూస్తుంటే నాకు భయం వేస్తుంది అక్క అంది ఏడుస్తూ. మాట్లాడింది సాలు, ఇట్టా ఇవ్వు అని ఫోన్ లాక్కున్నాడు అవతల వ్యక్తి. దివ్య దివ్య ఏడవకు, నేను ఉన్నాగా, నీకేం కాదు అంటుండగానే ఇన్నావుగా నీ సెల్లి గొంతు, ఇప్పుడేమంటావు అన్నాడు. ఎవరు మీరు? నా చెల్లిని ఎందుకు ఎత్తుకెళ్లారు అంది. నీ చెల్లిని కిడ్నాప్ చేసుండాము అన్నాడు. ఆ మాట వినగానే టెన్షన్తో ఆమె నోటి నుండి మాటలు కూడా బయటకు రావట్లే. అలా బిగుసుకుపోయింది దక్ష. మేం చెప్పినట్టు చేయలేదనుకో నీ చెల్లిని నరికి పారేస్తాం, నరుకుడు మాకు కొత్త ఏం కాదు అన్నాడు. వద్దు, తన్నేం చెయ్యొద్దు, మీరేం చెప్తే అది చేస్తాను, నా చెల్లినేం చెయ్యొద్దు అంది గట్టిగా ఏడుస్తూ. అట్టారా మా దారికి అన్నాడు అవతలి వ్యక్తి. ఇంకా ఉంది. అసలు దివ్యాని కిడ్నాప్ చేసింది ఎవరు? వాళ్ళు ఎందుకు రుద్రానే పెళ్లి చేసుకోమని కండిషన్ పెట్టారు? మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు.